Hello friends, welcome back to our channel. ఏం చేస్తుంది పిల్ల అనుకుంటున్నారా? నేనైతే పెరుగన్నం చేస్తున్నానండి. టైం అయితే ఒంటి గంట కావస్తుంది. సో పొద్దునైతే మధ్యాహ్నంకే వంట చేసి పెట్టాను, చిక్కుకూర పప్పు అన్నము. ఎందుకో అది తినాలనిపించలేదు. సో మళ్ళీ నేను ఇలాగా స్టోర్ రైస్ కొంచెం వండుకొని అది ఒకటి గిన్నెలో తీసి పెట్టి అది చల్లారిన తర్వాత రెండు ప్యాకెట్లు పెరుగైతే వేసేసాను. వేసేసి దానికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసాను. నేనైతే కొంచెం తక్కువగానే వేసానండి, ఎందుకంటే కొంచెం బీపీ ఉంది, బీపీ పేషెంట్ నేను. సో ఇలా కలిపేసి చేతులు శుభ్రంగా కడుక్కొని కలిపానులేండి, అలా చూడకండి మరి. సో పక్కన పెట్టేసిన తర్వాత తాలింపు కోసమని ఒక పచ్చిమిరపకాయ, ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. అవైతే ఇలా పొడవుగా కట్ చేసి పచ్చిమిరపకాయని కూడా చక్కగా కట్ చేసి సో తాలింపు అయితే పెడుతున్నాను. సో ఎంత టేస్టీగా ఉంటుందో ఇలా తినటము. పెరుగన్నం పెరుగు అన్నం వేసుకొని పెరుగేసుకొని కలిపేసుకొని తినొచ్చు, కానీ ఇలా చేసుకొని తింటే భలేగా ఉంటుందండి. కొంతమంది ఫ్రూట్స్ కూడా వేస్తారు, ప్రోమోగ్రనేట్ కానీ గ్రేప్స్ కానీ వేసుకొని తింటుంటారు. ఎందుకో అలా తినాలనిపించట్లేదు నాకు, తినాలనిపించదు. సో నేనైతే ఇలాగ సింపుల్గా మనం పప్పుకి ఏ విధంగా అయితే తాలింపు పెడతామో అలా పెట్టేస్తాను. ఏమంటే ఎల్లిపాయ మాత్రమే వేయనండి, నూనె వేసి జీలకర్ర ఆవాలు వేసి ఆనియన్ పచ్చిమిర్చి మనం తరుక్కున్న వేసేసి కరివేపాకు వేస్తానండి. కొంచెం ఆనియన్ అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి అవి బాగా వేగాలండి. పచ్చిమిర్చి కూడా అంటే పచ్చిగా ఉందంటే తినలేరు, కొంచెం నూనెలో ఫ్రై అయిందంటే కారం కనిపించదు కదా. సో తర్వాత లాస్ట్లో నేను కరివేపాకు కొంచెం రెండు ఎండుమిర్చి కొంచెం పసుపు వేసి నేనైతే ఈ విధంగా తాలింపు అయితే పెట్టేశాను. సో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో పెరుగన్నం అయితే. నాకు భలే ఇష్టం అండి. ఎప్పుడైనా పెరుగన్నం తినాలంటే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది, కడుపు నిండేస్తుంది అనమాట. సో ఎంతమందికి ఇలా పెరుగన్నం ఇష్టం, కలుపు తాలింపు వేసుకొని తినడం ఇష్టము కామెంట్ చేయండి. Thanks for watching.